ఈ లాగు మా అత్తవారింటి దగ్గర అయితే తీస్తున్నాను. నేను వచ్చే కొద్ది గొప్ప రోజులైతే పక్కా మా అత్తవారింటి దగ్గర అయితే ఒక మూడు నాలుగు రోజులైతే స్టే అయితే చేస్తాను. ఇంకా మనూరు అనుకో ఇటు అటు తిరిగినా పర్లేదు, అంత తెలిసిన ప్లేసే కాబట్టి ఎక్కడికెళ్ళి ఏం పర్వాలేదు. ఇది మా అత్తారు ఊరి దగ్గర కాబట్టి మనకు అంత తెలియదు, కొత్త కొత్తగా అనమాట. నేను ఇప్పటి వరకు ఏ ఊరు వెళ్ళి ఒక్కరోజు నైట్ స్టే చేయమని నేను ఇంతవరకు అసలు చేయలేదు. ఫస్ట్ టైం పెళ్ళి అయిన తర్వాత అయితే మా అత్తవారింటి దగ్గర అయితే స్టే అనేది చేస్తున్నాను. ఇంకా మా అత్తవారు అనేది చాలా పెద్ద ఉమ్మడి కుటుంబం అనమాట. మా మామయ్య వాళ్ళు మొత్తము ఆరుగురు అందములు. ఇంకా నేను ఇక్కడ మా మామయ్య ఇంటి దగ్గరకు వచ్చేటప్పుడు అయితే నాకు మధ్యాహ్నం బోర్ కొడుతుందనేసి మా మామయ్య అన్నారు, వెళ్ళరా ఇంటి పక్కన కొబ్బరి తోట ఇంకా నిమ్మకాయలు అన్నీ ఉన్నాయనేసి మా మామయ్య చెప్పారు. ఎలాగో టైం పాస్ అవ్వట్లేదు అనేసి నేను మా మామయ్య ఇంకా మా బామ్మర్ది అందరూ కలిసి ఈ తోటకైతే వచ్చేసాము. నిజంగా చాలా రోజులు బట్టి ఈ కొబ్బరికాయలు అనేది తీయలేదు. ఇంక మనం వచ్చాక ఎలాగో పైడికాయలు నీళ్ళు తాగాలనిపించి అలాగైతే కొబ్బరికాయలు ఇంకైతే తీసాము. ఇంకా మనం తెచ్చిన గడ అయితే అందలేదు, ఇంకో గడ అయితే తీసుకొని అయితే తీసాము. ఇంకా మా మామ కష్టం చూడలేక నేను తీస్తాను మామ అనేసి నేను కూడా అయితే మొదలుపెట్టాను తీయడము. ఇంకా మన వీడియోస్ వచ్చేసరికి అయితే ఈ మధ్యన కొంచెం వ్యూస్ అయితే పెరుగుతున్నాయి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా అలాగైతే కొంత అయితే వస్తున్నారనమాట. ఇంకా నా యూట్యూబ్ ఛానల్ మొనిటైజేషన్ అవ్వాలంటే ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టాలనేసి ఆల్రెడీ మెసేజ్ అయితే వచ్చింది. నేను అందుకోసమే ఈ వీడియో అయితే లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ మొనిటైజేషన్ అవ్వాలంటే నాకు అంత పెద్ద యూట్యూబర్స్ అయితే ఎవరు తెలియదు, ఎలా చేయాలో ఏంటో అనేసి నాకు అసలు అర్థమైతే కావట్లేదు యూట్యూబ్ కోసం. ఇంకా మాదేమి ఆంధ్రప్రదేశ్ అయితే అస్సలు కాదు, మేము ఉండేది ఒడిశాలోనే. ఆల్రెడీ నేను ముందు వీడియోలో అయితే చెప్పాను. అంటే మేము ఆంధ్ర ఒడిశా బార్డర్లో అయితే ఉంటాము. అంటే మా లాంగ్వేజ్ వేరే, అటు ఆంధ్ర సైడ్ లాంగ్వేజ్ అయితే వేరేలాగా ఉంటుంది. కొందరైతే నేను ముందు పెట్టే వీడియోస్కి అయితే చాలామంది కామెంట్స్ చేశారు, అన్న మీది శ్రీకాకుళం అనేసి. మాది శ్రీకాకుళం అయితే కాదు, భాష అయితే శ్రీకాకుళమే కానీ మేము ఉండేది మాత్రం ఒడిశా అని మీకు ఆల్రెడీ ముందుగానే చెప్పాను. ఇక్కడ చూడండి మా మామయ్య కొబ్బరికాయలు కోసి మరి కోసి అయితే ఇస్తారు. నాకైతే అంత టేస్ట్గా అయితే ఏమనిపించలేదు, తీగ అయితే అస్సలు లేవు. నేనైతే జస్ట్ ఒకే ఒక కొబ్బరికాయ తాగాను, పర్లేదు అంతవరకేనే. ఇంకా మా మామ నేను మా అత్తవారు నుంచి మా ఊరికి వెళ్ళిపోతున్నాను అనేసి, నాయన పట్టుకెళ్ళరా కొబ్బరికాయలు అనేసి. మాకైతే కొబ్బరి తోటలని ఏ తోటలని మాకు ఏటి అసలు లేవు, కేవలం పొలాలు మాత్రమే ఉంటాయి, అది కూడా ధాన్యం మాత్రమే పండిస్తాము. ఇంకా మా మామ అయితే చెట్టు మొత్తం అయితే కొబ్బరికాయలు తీసి కొంత అయితే మిగిల్చారనమాట. అంటే అంత ఖాళీ చేస్తే ఏం బాగుండదని ఎంతో కొంత కొబ్బరికాయలు అయితే చెట్లు వదిలేసి మిగతా కొబ్బరికాయలు అయితే తీసి మా ఊరికైతే పంపించారు. ఇంకా మా మామ విషయం వచ్చేసరికి అయితే అప్పట్లోనైతే డిగ్రీ అయితే కంప్లీట్ చేశారు. బట్ జాబ్స్ అయితే అంతగా ట్రై చేయలేదనమాట. మా మామ వాళ్ళ నాన్న అనేది గవర్నమెంట్ ఎంప్లాయ్ అని ఇంకా అదే ట్రై చేస్తామనేసి అప్పటి కాలంలో మరి అవ్వలేదు. అందుకే ఏదో చిన్న చిన్నదో పెద్దదో ఏదో ఒక జాబ్లో ట్రై చేసి ప్రజెంట్ అయితే ఉంటున్నారనమాట. ఇంక మొత్తానికైతే ఎలాగో వచ్చాం కాబట్టి కొన్ని కొబ్బరికాయలు అయితే మా ఇంటికైతే పట్టుకైతే వెళ్ళాను. నేను ప్రతిరోజు వీడియోస్ పెట్టాలంటే అస్సలు కుదరదన్న టైం మాట. అంటే నేను ఒకరోజు నెట్వర్క్ ప్లేస్లో ఉంటే ఇంకొక రెండు మూడు రోజులు వితౌట్ నెట్వర్క్ ప్లేస్లో అయితే ఉంటాను. అందుకే నేను డైలీ వ్లాగ్స్ పెట్టాలంటే కొంచెం కష్టమని ఇప్పుడు వరకు వీడియోస్ పెట్టినవన్నీ నేను సెలవులకు వచ్చిన వీడియోసే తీసినవే పెట్టాను. ఇంకా ఇక్కడ నుండి అయితే అప్పుడప్పుడు వస్తాయన్నమాట వీడియోస్. ఇంకా నేను ఊరికి వస్తే చాలు, ఇంటి దగ్గర అయితే అస్సలు ఉండను. ఇటు అటు తిరిగి ఎలాగో తక్కువ రోజులకు వస్తాం కాబట్టి మ్యాక్సిమం నేనైతే అటు ఇటు తిరుగుకొని అయితే నేనైతే వెళ్ళిపోతాను. ఇంకా నా వీడియోస్ కొత్తగా ఎవరైనా చూసినట్టుంటే కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే నేను వన్ ల్యాక్ దాకా క్రాస్ అవ్వాలనేసి నా ఆశ. ఎందుకంటే మా సైడ్ అంతగా యూట్యూబ్ అనేది ఎవరు స్టార్ట్ చేయరు. పల్లెటూరులో యూట్యూబ్ స్టార్ట్ చేస్తే చాలు వీళ్ళు వాళ్ళు మాట్లాడతారనేసి అంతగా ఎవరు సోషల్ మీడియాకి అనేది రారనమాట. నేనేదో టైం పాస్ కనేసి స్టార్ట్ చేసానే కానీ ఎప్పుడెప్పుడు సబ్స్క్రైబర్లు పెరుగుతారా అనేసి నేనైతే ఎదురు చూస్తున్నాను. నిజంగా స్టార్టింగ్ యూట్యూబ్ చేసే వాళ్ళకి ఆ కష్టం అనేది తెలుస్తుంది. నేను ఇలా వీడియోస్ పెట్టాను లేదు, ఎప్పుడు సబ్స్క్రైబ్ వస్తారా గడికి గడికి తీసి అయితే చూస్తుంటాను. బట్ అంతగా అయితే ముందు నుంచి ఇప్పుడు కొంచెం బెటర్ అయినాయి. ఇప్పుడైతే ఒక టూ థౌజండ్ దగ్గరలో ఉన్నాను సబ్స్క్రైబ్స్. ఇంకా పెరగాలన్నా ఎటు చేయాలన్నా అది మీ చేతిలో ఉంటుంది. మొత్తానికైతే నేనైతే ఈ వీడియో అయితే మా అత్తవారి ఊర్లో అయితే తీస్తున్నాను. ఒకవేళ నా వీడియోస్ నచ్చినట్లుంటే పక్కా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, నాకు ఇది చాలా ఇంపార్టెంట్.